ఇట్లా గోడకి ఎలిసింది కదా, అందరికీ తెలవట్లేదని ఒకళ్ళు కామెంట్లో చెప్పారు, ఫోటో పెట్టుకోమని. Thanks అండి మీకు కామెంట్లో చెప్పినందుకు. అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలని కోరుకుంటున్నాను. నేను అనుకున్నా అంటే మీకు అంతా మంచే జరిగిద్దండి. ఇప్పుడు మీరు కామెంట్ పెట్టారు కదా, మీకు మంచే జరిగిద్ది. ఆ అమ్మ నాకు చెప్తున్నట్టు మీరు పెట్టమన్నారు కాబట్టి, మంచి సలహా ఇచ్చారు కాబట్టి మీకు మంచే జరిగిద్ది, నాకు తెలుసు. ఆ అమ్మ అనుగ్రహం మీకు ఉండాలని, మీ అందరికీ ఇంటిల్ల పాది ఉండాలని మంచి సలహా ఇచ్చినందుకు ఫోటో పెట్టమని. నాకు అసలు రాలేదు ఇట్లా పెట్టాలి ఫోటో అని. Thanks అండి, మరీ మరీ thanks మీకు. చూడండి, అన్నీ అందరికీ తెలవు కదా మీకు. నాకు ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, ఇట్లా ఫోటో పెట్టాలనేది నాకు తెలియదు, కానీ మీరు చెప్పారు, చాలా thanks అండి.